శ్రీ లక్ష్మీ గణపతయే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం ప్రేక్షకులకి నమస్కారం. 17/8/2025 నుండి 23/8/2025 వరకు, అనగా శ్రావణ బహుళ నవమి ఆదివారం నుండి శ్రావణ బహుళ అమావాస్య శనివారం వరకు మేషాది ద్వాదశ రాశులు వారి యొక్క ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ, అంటే మేషం నుండి మీనరాశి వరకు కూడా ఉద్యోగ, వ్యాపార, ఆరోగ్య, వ్యవసాయ, రాజకీయ, వైవాహిక, కోర్టు వ్యవహారాల పట్ల అన్ని విధాలా కూడా ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి ఈ వారం అంతా కూడాను ఎలా ఉండబోతుందో మనం ముందుగా తెలుసుకుందాం. ఈ రాశివారు ఈ వారమంతా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళతారు. ధనము, సంపత్తు, కుటుంబం, పుత్రులకు కారకుడై గురుడు 9వ స్థానంలో భాగ్యస్థానంలో ఉండడం వలన యోగ్యకారకుడై, శని 6వ స్థానంలో ఉండడం వలన విశేషమైన యోగ ఫలం, శత్రువులు అంతరించుట, వ్యవహారాల పట్ల ముందుకు వెళ్ళడం అన్ని విధాలా కూడా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ వారం అంతా రెండింతలకి మేలు జరుగుతుంది ఖచ్చితంగా అనేది, జయం కూడా కలుగుతుంది. వ్యాపారంలో ఉన్న వారికైనా ఈ యొక్క వారం అంతా కూడా అన్ని విషయాల్లో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఒడిదుడుగులు పోతాయి, ధన నష్టం పోతుంది. గృహ సంబంధరీత్యా విపరీతమైన ధన వ్యయం మాత్రం ఉంటుంది. ఖర్చు ఎక్కువ పెరిగే అవకాశం ఉంది కుటుంబంలో. ఈ విషయం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క తులారాశి వారు. గౌరవ ప్రతిష్టలు మాత్రం పెరుగుతాయి చక్కగా ఈ రాశి వారికి. అలాగే గృహంలో శుభకార్యాలు కూడా చక్కగా సూచిస్తారు. గృహం విషయంలో మాత్రం అన్ని విధాలా కూడా బాగుంది. గృహ నిర్మాణం, కొత్త ఇల్లు ప్రారంభం చేస్తారు. భూమి పూజ, శంకుస్థాపనాది కార్యక్రమాలు తలబెడతారు. ఈ వారం చక్కగా తలబెట్టడంతో పాటు మీకు అంతా శుభం జరుగుతుంది. భూగృహం వంటి స్థిరాస్తులు కూడా మంచి లభిస్తాయి మీకు. ఫైనాన్స్ వల్ల వాళ్ళకి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరికైనా బయట డబ్బులు ఇవ్వడంతోనే సకాలంలో మీకు ఇవ్వలేకపోవడంతో పాటు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. రేపురా, ఎల్లుండిరా, అవతలుండిరా, లేకపోతే వచ్చే నెల, ఇలా మిమ్మల్ని రోజువారీ తిప్పించడం తప్ప మీకు డబ్బులు ఇచ్చే అవకాశం అయితే కనబడటం లేదు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగులకి యోగదాయకంగా ఉంటుంది, పర్వాలేదు. ఈ వారం అంతా గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు ఏవైతే పటాపంచలైపోయి ఉద్యోగంలో మంచి ప్రమోషన్ వస్తుంది, ఇంక్రిమెంట్ వస్తుంది, పై అధికారులతో మెప్పు పొందుతారు, మీకు మంచి లాభాలు సూచిస్తాయి, మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి ఉద్యోగంలో ఉన్నవారికి. దాంతోపాటు ప్రమోషన్లు వస్తుంది, ఆ తర్వాత చక్కగా మీకు జీతం పెరుగుతుంది, దానివల్ల మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. మంచి జీతం పెరగడంతో కుటుంబంలో మంచి సఖ్యత ఏర్పడుతుంది, భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా ఉంటుంది, ఏ ఇబ్బందులు మీరు పడకుండా ఉంటారు, చాలా చాకచక్యంతో వ్యవహరిస్తూ ఉంటారు మీరు ఈ వారం అంతా కూడాను. ఇలాంటి వారికి ఇంకా యోగ్యదాయకంగా ఉందని చెప్పవచ్చు. అలాగే ప్రభుత్వం ఉద్యోగస్తులకు కూడా చాలా యోగ్యదాయకంగా ఉందని చెప్పవచ్చు. ఇలాగే గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులకి వాళ్ళకి బాగుంది. రెండు విధాలా ఉన్నవారికి యోగ్యదాయకంగా ఉందని చెప్పవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి అనుకూలత, ప్రజల్లో మంచి గుర్తింపు, గతంలో ఉండేదానికన్నా ఇప్పుడు మాత్రం మంచి ఫలితాన్ని పొందుతారు. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది, మీరు విజయం సాధిస్తారు. కళాకారులకి ఈ వారం కీర్తికారకుడైన గురుడు బలంగా ఉన్నందున మంచి కాలంగానే ఉందని చెప్పవచ్చు. అనుకున్న పనులు సక్సెస్ అవుతారు. టీవీ సినిమా రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులకు, కవులకు, డైరెక్టర్లకి, టెక్నీషియన్స్కి అందరికీ కూడా నూతన అవకాశాలు లభించే అవకాశం ఉంది. మీరు దాంట్లోకి వెళతారు ఖచ్చితంగా అనేది విజయాలు సాధిస్తారు. రివార్డులు, అవార్డులు తప్పగా మీరు పొందుతారు. కాబట్టి ఈ వారం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. గతంలో ఆగిపోయిన బాకీలు ఈ వారం వసూలయ్యే అవకాశం ఉన్నాయి. అన్ని వర్గం వ్యాపారస్తులకి, హోల్సేల్ మార్కెట్లకి, రీటైల్ వ్యాపారస్తులకి మంచి లాభాలు, చక్కనైన వ్యాపారాలు కలిగే అవకాశం ఉంది. దాన్ని నిలదొక్కుంటారు. సరుకులు నిల్వ చేస్తారు, మంచి ధరకే అమ్ముతారు. జాగ్రత్తగా మీరు బిల్డింగ్ నిర్మాణం చేయవారికి, ఇనుము ఇలాంటి సిమెంట్ వ్యాపారస్తులకి విశేషమైన లాభం కనబడుతుంది. ఫైనాన్స్ వ్యాపారస్తులకి అన్ని విధాలా బాగుంటుంది. కాంట్రాక్ట్దారులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా యోగ్యదాయకంగా ఉందని చెప్పవచ్చును. అలాగే పార్ట్నర్షిప్ చేస్తున్న వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్లో ఇద్దరు కలిసి చేయడం కానీ, గృహ నిర్మాణం అంటే ఇల్లు కట్టి అమ్మే వాళ్ళకి ఉంటాయి చూసారా, వాళ్ళలో కూడా ఇద్దరు ఉండేవాళ్ళు కానీ అలాంటి వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అవతల వాళ్ళ మైండ్లో ఏముందో తెలియదు, మనని ఒక రకంగా వేరే రకంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. కొద్దిగా పెద్ద గొడవలు ఇద్దరిది అవ్వదు, అయినా సరే జాగ్రత్తగా ఉండడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే వ్యవసాయదారులకు రెండు పంటలు మించి ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు ఈ వారం అంతా కూడా. గతంలో చేసిన అప్పులు తీరుస్తారు. ప్రయత్న సహాయం అంటే మీరు ఏ ప్రయత్నం చేసినా దానివల్ల సహాయం పొందుతారు. ఎవరో ఒకరు మీరు ప్రయత్నం చేయండి, మీ స్నేహితుడో బంధువో ఎవరో ఒకరు వచ్చి మీకు సహాయం చేసి మిమ్మల్ని ముందుకు లాక్కెళ్తారు. ప్రభుత్వ సహాయం కూడా మీకు పొందుతుంది. కాబట్టి గృహంలో శుభకార్యాలు చేస్తారు. అన్ని విషయాల్లో కూడా మీకు చాలా బాగుందని చెప్పుకోవచ్చును.
ఈ యొక్క తులారాశి వారికి స్త్రీమూర్తులకి ఈ వారం అంతా కూడా పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. అనుకున్నట్లు కూడా చక్కగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి, అక్కడ మాత్రం దెబ్బ పడుతుంది మీకు. ఉద్యోగాదుల్లో ఉన్న వారికి కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది, మంచి ఉద్యోగం వస్తుంది, ప్రమోషన్లు కూడుకున్న బదిలీలు వస్తాయి. సంతానం విషయంలో మంచి యోగ్యమైన ఫలితాన్ని వస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. వివాహం కాని స్త్రీలకైనా పురుషులకైనా మంచి శుభవార్త వింటారు. ఈ వారం తులారాశి వారి అదృష్ట సంఖ్య 2. గులాబీ రంగు అంటే చాలా కలిసొస్తుంది. లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని ఆరాధించడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతారు.